Preview.
IFTU అనుబంధ ఏలూరు జట్టు కార్మిక సంఘం పంతొమ్మిదవ వార్షిక సభ ఏలూరు వైఎంహెచ్ఏ హాల్లో సంఘం అధ్యక్షులు జగరపు రమణ అధ్యక్షతన సభ జరిగింది. ఈ సభకు IFTU ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కె రమణ, బద్దా వెంకట్రావు హాజరై మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హమాలీ కార్మికులకు ఉపాధి భద్రతతో కూడిన చట్టం చేయాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా రమారమిగా నాలుగు కోట్ల మంది హమాలీ కార్మికులు పనిచేస్తున్నారని, వారికి పని భద్రతతో కూడిన చట్టం చేయవలసిన బాధ్యత మోదీ షా ప్రభుత్వం మీద ఉన్నదని, కానీ బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాలు దేశంలో అధికారంలో ఉండి కూడా హమాలీ కార్మికులను పట్టించుకోవటం లేదని సిగ్గుచేటు అని విమర్శించారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక డిమాండ్ చేయబోతున్నాం. హమాలీ కార్మికులకు ఉపాధి భద్రత కూడిన చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాం. ఒడిశా ప్రభుత్వం రమారమిగా పది సంవత్సరాల నుంచి భారతదేశంలో పరిపాలిస్తున్నారు. భారతదేశ వ్యాప్తంగా నాలుగు కోట్ల మంది అసంఘటిత కార్మికులు ఉన్నారు. ఏమయ్యా మోడీ షా ప్రశ్నిస్తున్నాం, ప్రజాస్వామిక దేశంలో కూర్చున్నాం, భారతదేశంలో రాజ్యాంగం ఉంది, భారతదేశంలో కొన్ని చట్టాలు ఉన్నాయి. మరి హమాలీ కార్మికులకి ఏదయ్యా ఉపాధి భద్రత కూడా చట్టాలను ప్రశ్నిస్తున్నాం. లక్ష పదివేల మంది అంగానికి అంగన్వాడీ కార్మికులు సమ్మె చేస్తున్నారు. ఏమయ్యా ఎక్కడున్నావయ్యా జగన్ రెడ్డి గారు అడుగుతున్నాం. ఆ అంగన్వాడీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి, లేకపోతే IFTU, సిఐటి, ఏఐటీసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సమ్మెలో ఆ సమ్మెను మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
హమాలీ కార్మికులే కీలక పాత్ర పోషిస్తున్నారు. ఒక రాష్ట్రం నుంచి వేరొక రాష్ట్రానికి, ఒక జిల్లా నుంచి వేరొక జిల్లాకి, ఒక పట్టణం నుంచి వేరొక పట్టణానికి సరుకులు రవాణా చేయడం ఈరోజు హమాలీ వర్గం కీలక పాత్ర వహిస్తుంది. కోట్లాది మందిగా ఉన్న ఈ హమాలీ రంగానికి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వాలు ఏమైనా చేసినాయా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఒక పక్కన ఇవి డిమాండ్ చేస్తున్నాయి, రెండో పక్కన భారతదేశంలో హమాలీ కార్మికుల హక్కులకు భంగం కలిగే విధంగా, అదేవిధంగా వారి ఉపాధి అవకాశం దెబ్బతీసే విధంగా ఈ రోజు ప్రభుత్వాలు చర్యలు చేపడుతున్నాయి. షాపింగ్ మాల్ పెట్టి అనేక రకాలుగా ప్రైవేట్ వాళ్ళని తీసుకొని యంత్రాల ద్వారా చేస్తూ ఈరోజు హమాలీలు పొట్టలు పడుతున్నాయి. దేశ అభివృద్ధి అంటే ఏంటి? భారత ప్రధాని గారికి చేతి నిండా పని ఉండాలి, కంటి కడుపు నిండా తిండి ఉండాలి, వైద్యం ఉండాలి, ఉద్యోగం ఉండాలి అని ఉండాలి. అటువంటిది లేకుండా ఈ రోజు ప్రభుత్వాలు ఇటువంటి చర్యలు చేస్తున్నాయి. ఈ చర్యల వ్యతిరేకంగా కార్మిక వర్గం, హమాలీ కార్మిక వర్గం ఉద్యమిస్తుందని, సంఘటితంగా ఉంటుందని, సమగ్ర చట్టం చేయాలని, ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలని చెప్పి ఐఎఫ్టీలో డిమాండ్ చేస్తున్నాం.